அன்று இவ்வலகம் அளந்தாயடி போற்றி. அன்று இவ்வுலகம் அளந்தாயடி போற்றி. சென்றெந்து தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி. சென்றெந்து தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி. பொன்ற செகடம் உதித்தாய் புகழ் போற்றி. பொன்ற செகடம் உதித்தாய் புகழ் போற்றி. கன்று கிடிலாயெளிந்தாய் கடல் போற்றி. கன்ற குடிலாயெளிந்தாய் கடல் போற்றி. குன்று கிடியாயெடுத்தாய் கணம் போற்றி. வென்ற பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி. குன்று கிடியாய் எடுத்தாய் குணம் போற்றி. வென்ற பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி. என்றென்று சேவகமே ஏத்தி பறை கொண்வான். என்றென்று சேவகமே ஏத்தி பறை கொண்வான். இன்று யாம் வந்தோ, இன்று யாம் வந்தோ இரகேலோரெம்பவாய். இன்று யாம் வந்தோ இரகேலோரெம்பாவாய். అలనాడు లోకాల కొలిచిన అడుగులకు ప్రణతి. వారధి గట్టి లంక గెలిచిన వీరునకు ప్రణతి. చెలగి శకటుని కాల తన్నిన చెలువునకు ప్రణతి. దూడవత్సాసురుని దునిమిన తెలివికిని ప్రణతి. కొండగొడుగుగాను ఎత్తిన గుణమునకు ప్రణతి. వైరిగణమున నణచే నీ చక్రమునకు ప్రణతి. ఎన్నెన్ని రీతులు పొగడి నిన్ను గొలువా నేడు మేమొచ్చితిమి నీమంపు వ్రతము సేయా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు ఇప్పుడు మనం Thiruppavaiలోని 24వ పాసురాన్ని అర్థానుసంధానం సేవించుకుందామండి. அன்று இவ்வுலகம் அளந்தா அடிப்போத்தி சென்றெங்கு தென்னிலங்கை செத்தா திரள் போத்தி பொன்றச் சகடம் உதைத்தா பொகிஷ் போத்தி கன்று குனிலா எறிந்தாய் கஜல் போத்தி குன்ற குடையா எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் సేవகమే ఎత్తి పరై కొల్వాన్ இன்று யாம் வந்தோம் ఇరంగే లోరెంపావాయ్. మనకి ఇక్కడ ఆండాళ్ తల్లి శ్రీకృష్ణ పరమాత్మకి సింహాసనం మీద వేయించేసిన ఆ స్వామికి మంగళ ఆశాసనం చేస్తున్నారు. పోత్తి అంటే రక్ష పెడుతున్నారు. ఎందుకండి అంటే నిన్నటి రోజున స్వామి తన భవనం నుంచి బయటికి వచ్చి సభా మండపంలో వేయించేసిన సింహాసనం పైకి వచ్చి కూర్చోమని ఆండాళ్ తల్లి ప్రార్థించింది కదా. అలా వేయించేసిన ఆ స్వామి యొక్క పాదాలకి మంగళాశాసనం చేస్తూ అక్కడ వేయించేసిన స్వామికి కూడా మంగళాశాసనం చేస్తున్నారు. ఎందుకండి పాదాలకి చేశారంటే, మరి భవనం నుంచి నడుచుకుంటూ వచ్చారు కదా స్వామి, ఆ యొక్క ఎర్ర తామర పూలు వంటి ఆ యొక్క దివ్యమైన పాదార విందాలని సేవించుకోవడం అంత తొందరగా ఎవరికి దర్శనం కాదండి. ఎక్కడ దర్శనం అవుతుందంటే మనకి వటపత్రసాయిగా వేయించేసినప్పుడు పరమాత్మ తన పాదాలని నోటిలో పెట్టుకొని, తన పాదపు వేలిని నోటిలో పెట్టుకొని ఒక ఆనంద అనుభూతిని పొందుతారు. ఆ యొక్క సమయంలో స్వామి యొక్క పాదం కింద ఉన్న అడుగు భాగంలో మనకి ఆ గులాబీ రంగులో, ఎరుపు కూడా కాదు, గులాబీ రంగులో మనకి ఉన్న ఆ పాదార విందాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాంటి పాదార విందాల్ని దర్శనం చేసుకున్నట్టుగా స్వామిని నడిచి చక్కగా రమ్మని ఆ సింహాసనం మీద వచ్చి వేయించేయమని చెప్పి నిన్న ప్రార్థించారు. అలాగే స్వామి నడిచి వచ్చారు, వారి భవనం నుంచి సింహాసనం మీద వేయించేశారు. ఇప్పుడు అలా వేయించేసి వచ్చి కూర్చున్న స్వామికి మంగళ ఆశాసనం చేస్తున్నారు. మనకి మొట్టమొదటిగా పెరియాళ్వార్లు స్వామికి మంగళాశాసనం చేశారు తిరుప్పళ్ళాండుగా. ఎలాగండి అంటే ఆ దేశపు రాజుగారు పరతత్వ స్వరూపం యొక్క వైభవాన్ని చెప్పవలసిందిగా, నిరూపించవలసిందిగా ఆజ్ఞ చేస్తారు. పరమాత్మ ఆజ్ఞగా పెరియాళ్వారు సభలో ప్రవేశించి ఆ వాదనలో పాల్గొని శ్రీమన్నారాయణే పరతత్వ స్వరూపాన్ని నిరూపించి అలాగా ఒక విజయాన్ని పొందారు కదా. అంటే ఇదంతా కేవలము స్వామి యొక్క ఆజ్ఞతోనే ఇదంతా జరిగింది. అప్పుడు ఆ దేశపు రాజు పెరియాళ్వారిని ఏనుగుపై ఎక్కించి పురప్పాటుగా అలాగా ఆయనకి వైభవంగా సన్మానం చేశారు కదా. మరి ఆ సేవ చూస్తానికి సాక్షాత్ శ్రీమన్నారాయణే గరుడారూఢై అమ్మతో కలిసి వచ్చి ఆ సేవని చూసి సరించారంట. అప్పుడు పెరియాళ్వార్లు, అయ్యో స్వామి మీరు ఇలా రావచ్చునా, అందరూ చూస్తుండగా మీరు శంఖచక్రారాధరుడై వచ్చి ఇలా వచ్చి ఏం చేశారే, అయ్యో అయ్యో పళ్ళాండు పళ్ళాండు అని చెప్పి తిరుప్పళ్ళాండు అప్పుడు స్వామికి అప్పటికప్పుడు అసువుగా కీర్తించారు. అంటే అందరూ చూస్తూ ఉండంగా మీరు ఈ విధంగా రావచ్చునా అని చెప్పి పెరియాళ్వారు భయపడుతూ స్వామికి మంగళ ఆశాసనం చేశారు. ఎందుకండి పెరియాళ్వార్లు పరమాత్మకి చెయ్యవచ్చునా కాదు కదా అని మనకు ఒక సందేహం కలగచ్చు. కాదండి, ఆ యొక్క స్థితి ఏంటంటే ప్రేమ దశలో ఉన్నారు ఆళ్వార్లు. ఎందుకంటే వారు సర్వ అధికారి, అందుకు ఈ జగత్తు మొత్తానికి ఆయన సార్వభౌముడు, మరి సర్వశేషి. మరి అలాంటి పరమాత్మకి ఆయనకి తెలీదా అందరినీ రక్షించే స్వరూపం ఆయనదే కదా. అలాంటి అందరినీ రక్షించే స్వరూపం ఆయనది అయినప్పుడు ఆయనకి మనం రక్ష పెట్టచ్చా? పెట్టచ్చు అంటండి. ఎందుకంటే అది ఒక ప్రేమ దశ. ఇప్పుడు చూడండి, మన బిడ్డలు ఉన్నారు, మనకి పెద్దవాళ్లే అవుతారు, మనకి వాళ్ళు ఇంకా చిన్నపిల్లలాగే కనిపిస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు, ఎక్కడికి వెళ్ళాలో తెలుసు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, ఆ వెహికల్ మీద వెళ్తారు, ఎక్కడ పోలీసులు మనకి స్టాప్ అని పెట్టినప్పుడు అలాగా ఆగుతారు, ఎలా ముందుకెళ్ళాలో వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఇంటికి క్షేమంగానే వస్తారు, వాళ్ళేమీ తెలియని పిచ్చిమొహాలేం కాదు. కానీ మనము తల్లిదండ్రులుగా వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న ప్రేమతో, అతిశయంతో వాళ్ళు బాగుండాలి, క్షేమంగా ఉండాలని ఎన్నో మనము జాగ్రత్తలు చెప్తూ ఉంటాం. అలాగే ఆళ్వార్లు కూడా పరమాత్మకి ఆ విధంగా, స్వామి మీరు ఇలా రావచ్చునా, అందరి ముందు వచ్చేలా దర్శనం ఇవ్వచ్చునా, కాదు కదా అని చెప్పి మీరు రక్షగా ఉన్న స్వామికి ఆళ్వార్లే పళ్ళాండు పాడతారు. మీరే మా అందరికీ రక్ష, మీకు రక్ష కలగాలి, మీరు బాగుండాలి అని చెప్పి పళ్ళాండు పళ్ళాండు అని చెప్పి అప్పుడు తిరుపళ్ళాండు మనకి అనుగ్రహించారు పరమాత్మ దగ్గర. అంటే ఇక్కడ స్వామికి పళ్ళాండు చెప్తూ మంగళ ఆశ్రాశ్రమం చేసిన మొట్టమొదటి వారు పెరియాళ్వార్లు. మరి వారి యొక్క బిడ్డాయే ఆండాళ్ తల్లి. అలాగే ఈ Thiruppavaiలో కూడా పరమాత్మకి మంగళ ఆశాసనం చేస్తున్నారు ఇక్కడ ఈ పాశ్రంలో. పోతి అంటే చల్లగా ఉండాలి, రక్షగా ఉండాలని చెప్పి. అండ్రి ఉలగ అలందా అడిపోతి అన్నారంటే, అండ్రి అంటే ఆనాడు, ఆనాడు బలిచక్రవర్తి వచ్చి వామనమూర్తిగా 3 అడుగుల నేలను దానం అడిగి ముల్లోకాలను కొలిచిన ఆ పాదాలకి మంగళం అని చెప్తున్నారు. అంటే ఇక్కడ యాచకమే చాలా తక్కువగా నీచంగా చూస్తారు. అలాంటి యాచకత్వాన్ని స్వీకరించి శ్రీమన్నారాయణుడు ఇంద్రుడు తను కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి మళ్ళీ ఆయనకి ఇస్తానికి బలిచక్రవర్తి దగ్గర వచ్చి 3 అడుగులు నేలగా దానం తీసుకొని ఆ మూడు లోకాలని కూడా 3 అడుగులతో కొలిచి ఇంద్రుడికి తన రాజ్యం అప్పగించేశాడే. అలాంటి పాదాలకి మంగళమని చెప్పి ఆండాళ్ తల్లి మొదటి పాదంలో చెప్తున్నారు. సెండ్రెంగు తెన్నిలంగా సెత్తా తిరల్పోత్తి అంటే సీతాదేవిని అపహరించిన రావణాసురుడు ఉన్న లంకా నగరాన్ని రామచంద్రుడు అవలీలగా ప్రవేశించి లోపలికి అక్కడ రాక్షసులకు అధిపతి అయిన రావణాసురుడిని చంపివేసిన ఆ భుజ పరాక్రమాలకి మంగళం పలుకుతున్నారు ఇక్కడ రెండో పాదంలో. పొండత్సగడం ఉదయత్త పొగుష్పోత్తి అంటే ఇక్కడ మనకి కృష్ణావతారంలో కృష్ణుడి యొక్క కీర్తిని మంగళం చెప్తున్నారు. అంటే ఏంటి ఇక్కడ కృష్ణావతారంలో బండిని అక్కడ రక్షగా పెట్టారు. మరి ఆ బండికి చక్రానికి శకటాసుడు అనే రాక్షసుడు ఆవహించి కృష్ణుడికి అవజ్యం కల్పిద్దామని చెప్పి వేయించేశాడు. మరి కృష్ణుడికి తెలియందా ఏదైనా విషయం? కానీ ఆ సమయంలో కృష్ణుడు తన కాలుని ఊరికే అలా జాపి చక్రాన్ని తగిలించేటప్పటికి ఆ చక్రము వెళ్ళి అల్లంత దూరాన పడిపోయింది. ఆ చక్రానికి ఉన్న రాక్షసుడు శకటాసురుడు వధింపబడ్డాడు. అలాంటి స్వామి యొక్క కీర్తికి మంగళం అంటున్నారు. కండ్రు కునిలా ఎరిందాయ్ కజల్ పోతి అంటారు. అంటే ఇక్కడ మనకి వెలగపండు రూపంలో వత్సాసుడైన రాక్షసుడు ఒక చెట్టుకి ఆవహించి ఉన్నాడు. అలాంటి సందర్భంలోనే వృత్రాసుడు అనే రాక్షసుడు కాదండి, వత్సాసుడు అనే రాక్షసుడు దూడ రూపంలో వచ్చి అక్కడ శ్రీ కృష్ణ పరమాత్మకి అవజ్యం కల్పిద్దామని చెప్పి వేయించేశాడు. అలాంటి వత్సాసుడు అనే రాక్షసు దూడని నాలుగు కాళ్ళు పట్టుకొని గిరగిరా తిప్పుతూ ఇసిరి కొట్టేటప్పటికి ఆ చెట్టు మీద ఉన్న వెలగబండి రూపంలో ఉన్న రాక్షసుడు చనిపోయాడంట. అంటే 2 birds at 1 shot అన్నట్టు అటు వత్సాసురుడు సంహరించబడ్డాడు, ఆ చెట్టును ఆవహించి ఉన్న వెలగబండి రూపంలో రాక్షసుడు కూడా చచ్చిపోయాడు. అలా ఇద్దరిని ఒకేసారి ఏకకాలంలో మట్టు పెట్టిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఘనకీర్తికి మంగళం అని చెప్పి అంటారు. అంటే ఇక్కడ మనకి ఎలాగా ఆ రాక్షసుని ఇద్దరిని చంపింది ఎలాగంటే శ్రీకృష్ణ పరమాత్మ తన పాదాలని ఒక కాలుని ముందుకు జాపి ఒక కాలుకు వెనక పెట్టి ఆ యొక్క భంగిమకి ఆ పాదార విందాలకి మంగళం పలుకుతున్నారు ఆండాళ్ తల్లి. ఆ నుంచున్న తీరు, ఆ సంహరించిన విధానం యొక్క ఆ నిలుచున్న భంగిమకి ఆండాళ్ తల్లి మంగళం పలుకుతున్నారు. కుండ కుడయ్య ఎడుతా గుణం పోత్తి అంటారంటే ఇక్కడ గోకులంలో రాళ్ల వర్షంని కురిపించాడు ఇంద్రుడు. మరి గోపాలు అందరినీ, గోకులం ఉన్న సమస్త ప్రాణులు కూడా ఆ ఇంద్రుడి యొక్క రాళ్ల వర్షం నుండి శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికిన వేలుతో 7 రోజులు అలాగా వారందరినీ ఆ రాళ్ల వర్షం నుంచి కాపాడాడు. సమస్త ప్రాణుల్ని, అక్కడ ఉన్న అన్ని పదార్థాలన్నింటి కూడా కాపాడాడే ఆ శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి ఆ స్వామి యొక్క వాత్సల్యానికి మంగళం అంటున్నారు. అంటే ఇంద్రుడు తన వల్లే, తను కురిపించే వానల వల్లే గోకులం అంతా సస్యంగా ఉందని చెప్పి ఒక అహంకారంతో అలా భావిస్తూ ఉంటాడు. నేను అన్నీ సకాలంలో వానలు కురిపిస్తే కదా వీళ్ళంతా బాగున్నారు, అలాంటి వీరందరూ కూడా ఆ శ్రీకృష్ణుడినే తనకి ఒక స్వామిగా అన్నీ ఆయనే ఇస్తున్నట్టుగా మరి సకల యాగాలు పూజలు అన్నీ ఆయనకే సమర్పిస్తున్నారే అని చెప్పి ఒక అహంకార స్వరూపకంగా వాళ్ళందరినీ ఒక బాధ పెట్ట రీతిగా రాళ్ల వర్షం కురిపిస్తాడు. ఆ రాళ్ల వర్షం నుంచి కృష్ణుడు వీళ్ళందరినీ కూడా తన యొక్క చిటికిన వేలి మీద గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి కాపాడాడు కదా, అహంకారాన్ని పోగొట్టాడు ఇంద్రుడిది. మళ్ళీ అలాగా కృష్ణుడు ఇంద్రుడి యొక్క అహంకారాన్ని పోగొట్టి ఆ గోకులంలోని సమస్త ప్రాణులను కూడా రక్షించాడు. అలాంటి వాత్సల్యానికి వారందరి మీద చూపించిన ఆ ప్రేమకి మంగళం పలుకుతున్నారు ఆండాళ్ తల్లి. మరి ఇక్కడ మనకి ఆరో పాదంలో ఏం చెప్పారంటే వెండ్రు పగే కెడుక్కు నేను కయ్యల్ వేల్పోతి అన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ నందకుమారుడు కదండి, నందగోపుని కుమారుడు కదా. మరి నందగోపుని చేతిలో ఏముంటుంది? వేలాయుధం ఉంటుంది. అంటే అది విజయానికి సంకేతంగా చెప్తారు. అలాంటి నందగోపుని కుమారుడు శ్రీకృష్ణుడు. మనకి మొదటి పాశ్రంలో వచ్చింది ఈ విషయం అంతా. అంటే చక్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ తన చేతికి ధరించున్న ఆ చక్రానికి మంగళం పలుకుతున్నారు ఇక్కడ అని చెప్పన్నారు. అంటే ఇక్కడ అది వేలాయుధాన్ని విజయానికి సంకేతంగా చెప్తారు. మరి అలాంటి స్వామి చక్రధారి అయి ఉన్న ఆ స్వామికి ఆ ధరించిన విధానానికి ఇక్కడ మంగళం పలుకుతున్నారు. అంటే ఇక్కడ మనకి ఆ చక్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఎన్నో రకాలుగా ఎన్నో విషయాల్లో కూడా ఎన్నో ఆశ్రితుల్ని కాపాడాడు. ఎలాగండి, అంబరీషుని యొక్క వృత్తాంతం కానీ, మరి గజేంద్ర మోక్షంలో గజేంద్రుని కాపాడే విషయంలో కానీ, ఇలా అనేక విషయాలు మనకి ఎగ్జాంపుల్స్గా చెప్తారు పెద్దలు. మరి ఇలాంటి అంటే ఇక్కడ మనకి మొదటి పాదంలో వామనావతారాన్ని, రెండో పాదంలో రామావతారాన్ని, మూడో పాదంలో కృష్ణావతారాన్ని, వారి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ మంగళం పలికారు ఆండాళ్ తల్లి. మరి ఇలాగా ఒక్కొక్క అవతారాన్ని కీర్తిస్తూ ఆ దానిలో ఉన్న వైభవాన్ని స్మరిస్తూ మంగళాశాసనం చేశారు కదా. ఇలా చేయవచ్చునా అంటే అది అలా మనం ఏమీ అనుకోక్కర్లేదండి. ఏ రూపంలో ఏ విధంగా అవతారం ధరించినా ఆ పరమాత్మ నారాయణ అంశకు చెందిన వారే అని మనకి వేదాలు చెప్పిన, ఉపనిషత్తులు చెప్పినాయి. ఆ విధంగా పెరియాళ్వార్ల యొక్క సంరక్షణలో పెరిగిందాయేమో ఆండాళ్ తల్లి ఆ విధంగానే ఆయా రూపాల్ని ఆయా అవతారాల్లో ఆ స్వామి యొక్క వైభవాలన్నింటినీ కూడా స్మరిస్తూ ఇక్కడ పోతి చెప్తున్నారు, మంగళ ఆశాసనం చేస్తున్నారు ఈ పాశ్రంలో. మరి ఇక్కడ మనకి ఇంకో రకంగా ఏం చెప్తారంటే ఎండ్రెండు సేవకమే ఎత్తి పరై కొల్వాన్ అంటున్నారంటే, స్వామి నీ వీర చరిత్రల్ని కీర్తిస్తున్నా కదయ్యా, మరి పర అనే వాయిద్యమే మేము అడుగుతున్నాము, అలాంటి ఈ సాధనాన్ని పొందటానికే కదయ్యా మేము ఈనాడు నీ సన్నిధికి వచ్చాము, నిన్ను ప్రార్థిస్తున్నాము, మమ్మల్ని అనుగ్రహించువయ్యా అని అంటున్నారు అని ఇక్కడ ప్రార్థన చేసినారు ఆండాళ్ తల్లి పరమాత్మతో. మరి ఇక్కడ మనకి రామానుజుల పరంగా చూసుకుంటే వారి చేతిలో ధరించిన త్రిదండాన్ని మనము చెప్పుకోవచ్చు. ఎలాగా? ఇక్కడ చిత్, అచిత్తు, సత్ అంటే ఈశ్వర స్వరూపం, ఈ మూడు విడివిడిగా ఉంటాయి, కానీ మూడు ఒక్కసారిగా ఒకదానికి కట్టబడి ఉంటాయి. దానిపైన తెల్లని వస్త్రం ధరించబడి ఉంటుందన్నమాట. ఇది ఆ స్వామి యొక్క పరాక్రమానికి, వారి యొక్క గొప్పతనానికి చిహ్నంగా రామానుజపరంగా చెప్తారు. మనకి ఇక్కడ దివ్యదేశం ఏంటంటే బృందావనం. బృందావనంలో గోవర్ధనగిరి పర్వతం అద్భుతంగా మనం దర్శించుకోవాల్సిన ప్రదేశం. అక్కడ ఆ యొక్క వైభవాన్ని అంటే గోవర్ధనగిరి పర్వతాన్ని స్వామి ధరించి అందరినీ రక్షించిన ఆ యొక్క వృత్తాంత స్మరణ చేసుకుంటూ ఆ కొండకి నమస్కారం చేసుకుంటూ ఉండే విషయాన్ని మనం స్మరణ చేసుకుంటే మనము ధన్యులమవుతాం. ఎందుకంటే ఆ బృందావనం చాలా అద్భుతంగా ఉంటుంది, చూసి తీరవలసిన దివ్య దేశమే. అడియన్ మా ఆచార్యులతో కలిసి అక్కడ సేవించుకునే భాగ్యం కలిగింది ఆనాడు. ఆ యొక్క విధము అనుభవిస్తూ ఆ యొక్క స్మరణ చేసుకుంటూ ఇక్కడ ఈ రోజున ఈ పాశ్రంలో మనకి తలంపుగా మనకి జరిగింది. అది చూడవలసిన ప్రదేశం, ఎవరైనా వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి ఆ పర్వతానికి. మరి ఈ విధంగా ఆండాళ్ తల్లి ప్రార్థన చేసుకుంటూ ఆయా అవతారాల్లో ఆ స్వామి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ మంగళ ఆశాసనం చేశారు ఈ పాశ్రంలో. ఆండాళ్ తిరువడిగలే శరణం.